విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఏబీవీపీ నాయకుడు చంద్రకుమార్ ఆరోపించారు. కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నా పట్టించుకోకపోవడం సిగ్గుచేటని విమర్శించారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలను బంద్ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలల్లో అధిక ఫీజులు వసూలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరిస్తుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తే పేద విద్యార్థులకు ఎంతగానో మేలు చేకూరుతుందన్నారు. విద్యార్థుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఏబీవీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
యూనిఫామ్స్ కానీ నోట్బుక్స్ కానీ అధిక ధరలకు ప్రైవేట్ పాఠశాల యజమానులు అమ్ముతున్నాయి. లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నాయి. మనకు విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి ప్రైవేట్ పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో, ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో ఒక విద్యా హక్కు చట్టం అమలు చేసినట్లయితే మనలాంటి పేద విద్యార్థులకు ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం సీట్లు వస్తాయి. దాని ప్రకారం వెంటనే విద్యా హక్కు చట్టం అమలు చేయాలి. అంతేకాకుండా చాలా ప్రైవేట్ పాఠశాలలకు గుర్తింపు లేదు, పక్కా భవనాలు లేవు, కనీసం ఫిట్నెస్ లేని బస్సులను కూడా నడుపుతున్నారు. ఇవన్నీ డిమాండ్స్ వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ బంద్కు మీరు అందరూ కూడా సహకరించాలి. ఈ సమస్యలు ఇప్పటికీ పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మనం ఇంకా ఉధృతం చేసి మున్ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.